ఈరోజు లోకరక్షకుడు, పాపుల రక్షకుడు భూలోకములో ఒక శిశువుగా, ఒక మనిషి కుమారుగా పుట్టి ఉన్నాడని ఈ సంతోషముతో, ఈ సంబరాలతో, ఈ ఆనందాలతో ఈరోజు క్రిస్మస్ పండుగ వేడుక ప్రపంచంలో ప్రతి క్రైస్తవ బిడ్డలు చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఎందుకో తెలుసా? పప్పులు వండుకోవడానికి కాదు, పలావ్ వండుకోవడానికి కాదు, కేకులు కట్ చేసుకోవడానికి కాదు, పలహారాలు తినడానికి కాదు, పాపాలను క్షమించే లోకరక్షకుడు పుట్టాడనే సంతోషం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మత్తయి సువార్తలో ఉన్న మాట ఏమిటంటే ఒకటి ఇరవై ఒకటిలో ఆమె ఒక కుమారుని కనును, ఆయన
వారి పాప
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదురు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఏముంది?
ఆ- ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు.
పెట్టుదు.
అది ఎక్కడి నుంచి రక్షించేవాడట? ఆయన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు. ఇది దేవదూత ద్వారా పలకబడిన ప్రవచన వాక్యం. గాబ్రియేలు దేవదూత ద్వారా వర్తమానాన్ని పంపించడం జరిగింది భూలోకానికి. ఆ దేవదూత చెప్పిన మాట ఏమిటంటే, ఆమె ఒక కుమారుని కంటది, ఆమె కన్న కుమారుడు ఆయన ప్రజలను వారి పాపము నుండి ఆయన విడిపిస్తాడు, రక్షిస్తాడు. కనుక ఆయనకు యేసు అని పేరు. ఆ యేసు పుట్టాడని మనము ఈరోజు ఈ విధంగా ప్రత్యేకంగా, ఈరోజు సండే కాదు, ఆదివారం కాదు, ప్రత్యేకంగా మనము ప్రభువుని స్తుతిస్తున్నాం. కొత్త బట్టలు వేసుకుని కొంతమంది, ఏమని తలస్నానాలు చేసి కొంతమంది, సెంటు పూసుకుని కొంతమంది, ఏమనే ఆ మా మరదలు వేసుకుంది రా గాజులు, ఇంత గాజులు, కొత్త కొత్త గాజులు వేసుకుని కొంతమంది ఏదో ఒక విధంగా ప్రభువుని స్తుతిస్తున్నారు. మా చెల్లి వేసుకుంది దేవదూత కొత్త చీర, మరి అన్నయ్య గారు కొత్త బట్టలు తెద్దామని ఉందా? లేదు.
మేమే తెచ్చుకోలేదు, తెచ్చాం.
ఏమంటే ఆ మేమైతే పాత బట్టలు వేసుకోవాలా, మీరైతే కొత్త బట్టలు వేసుకోవాలా? అంటే మీకు పండగ, మాకే దండగ.
ఏమంటే దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
అందరికీ కూడా ఆ లోకరక్షకుడు పుట్టాడనే సంతోషం. ఆ సంతోషంతోనే దేవుడు తానే ఒక చూపుని ఒక సూచన చూపిస్తానన్నాడు. ఎక్కడ? యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం చదవండి.
పద్నాలుగు.
యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రభు తానే,
కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును,
కాబట్టి ప్రభు తానే ఒక సూచన ఆ మీకు మీకు చూపును.
మీకు చూపును. ఆల ఆల ఆలకించుడి.
ఆ ఆలోకించుడి.
కన్యక గర్భవతి అయి
కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు.
కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును పెట్టును.
ఏం పేరట?
ఇమ్మానుయేలు.
ఇమ్మానుయేలు అనే పేరు. యేసు ప్రభు పుట్టాడు ఎందుకో తెలుసా? పండగ చేసుకోవడానికి కాదు, తోడు లేని వారికి తోడుగా ఉండటానికి పుట్టాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకు ఒక ఆయన పాట రాశాడు, ఇమ్మానుయేలు దేవుడా, నన్ను కన్న దేవుడా, ఇస్సాకు దేవుడా, అబ్రహాము దేవుడా, మా పాపము కొరకై అవతరించిన లాలీ లాలీ లాలమ్మ లాలి. హల్లెలూయా. అందుకే చాలా మంది ఆచార క్రైస్తులు, కుల క్రైస్తులు, మత క్రైస్తులు ఓ పశువుల పాకు పెట్టేసి, అది ఒక తొట్టు పెట్టేసి, ఆ తొట్టులో ఒక బొమ్మ పెట్టేసి, ఏమంటే గొర్రెలు పెట్టేసి, ఏమంటే పశువులు పెట్టేసి, గొల్లలు పెట్టేసి ఒక పాకేసేస్తున్నారు అక్కడ. వీళ్ళెవరు? ఆచార క్రైస్తులు, కుల క్రైస్తులు, మత క్రైస్తులు. మన దగ్గర అలాగేంటి ఉండవు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. ఏమంటే లేక ఒక స్టార్ పెట్టేసి, ఆ స్టార్లో వెలుగు పెట్టేసి, లేకపోతే లైటింగ్లు పెట్టేసి, డెకరేషన్లు పెట్టేసి ఆర్భాటాలు చేయటం కాదు. మన దగ్గర ఆత్మ సంబంధమైన ఆరాధనతో ఆరాధించుట క్రిస్మస్. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే క్రీస్తు అంటే సిహెచ్ఆర్ఐఎస్టి, క్రైస్ట్. క్రైస్ట్ అంటే క్రీస్తు. ఏమండి? మాస్, ఎంఏఎస్ మాస్ అంటే వర్షిప్, ఆరాధించుట. అంటే క్రీస్తును ఆరాధించుట క్రిస్మస్ అది. ఏమండి? ఏరా ఏ కొత్త బట్టలేరా? అయ్యేనా? అయ్యింది అలాగున్నాయి.
మోడల్.
రెండు సంవత్సరాల క్రితం మోడలా? ఓహో, ఇప్పుడు ట్రెండ్ మారిందంట, ట్రెండ్ మారిపోయిందంట. ఏమండి చూడండి దేవుని ప్రజలారా, క్రీస్తును ఆరాధించటం క్రిస్మస్. పప్పులు వండుకోవడం కాదు. కొంతమంది ఇప్పుడు మిల్లులు కాడ ఉంటారు, ఏమంటే బియ్యం అవి వేసేసి పిండి ఆడించేస్తారు. ఇంకా మధ్యాహ్నం అయితే కొంతమంది.